విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నా శుభాశీస్సులు. ఈరోజు tenth class farewell day జరుపుకుంటున్నాం. అయితే మీకు అన్నీ తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా కొన్ని మీకు మన పాఠశాల అందిస్తూ ఉంది. అలాగే మీ అందరికీ పదవ తరగతి పరీక్షల్లో అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలా అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే దూర ప్రాంతాలకు వెళ్తే ఇంకా బాగా మార్కులు వస్తాయి, చదువు వస్తుంది అనుకుంటే భ్రమలో చాలామంది ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి మీరు చూడండి, కందుకూరు ప్రాంతాల నుంచి, అంటే నేను మన స్కూల్ గురించి చెప్పట్లేదు, ఎవరైనా ఎక్కడ చదివినటువంటి వాళ్ళైనా ఇంటర్మీడియట్కి బయటికి వెళ్ళి మంచి రిజల్ట్ సాధించింది ఏమీ లేదు. ఎందుకంటే లక్ష లక్షలు కట్టారు. కట్టినప్పటికీ కూడా మీరు కందుకూరులో మన కాలేజీలో వస్తున్నటువంటి రిజల్ట్ని కానీ వాళ్ళ దగ్గర వచ్చే రిజల్ట్ని కానీ, అంటే ఇక్కడి నుంచి బాగా తెలివైన పిల్లలు ఆడకపోతే బాగా వస్తుందని అక్కడికి వెళ్ళారు. కానీ వాళ్ళకి ఐబీ మార్కుల్లో కానీ, ఎంసెట్ ర్యాంకుల్లో కానీ, లేదా జేఈ మైన్స్లో కానీ, అడ్వాన్స్లో కానీ ఎక్కడ కూడా మనకన్నా మించి ఒక్క మార్కు కూడా లేదు. వాళ్ళందరికన్నా అంటే ఇక్కడ సాధారణ విద్యార్థులు చేరినా కానీ మంచి రిజల్ట్ సాధిస్తున్నాం. Last year, before last year I I T ర్యాంకులు సాధించి ఐఐటి కాలేజీలో చేరడం జరిగింది. అంతకుముందు మెయిన్స్లో సీట్లు సాధించిన విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా ఇంకా మంచి మంచి కాలేజీలో ఎంసెట్లో మంచి ర్యాంకులు వచ్చి చేరినటువంటి విద్యార్థులు అనేక మంది మన కళాశాల నుంచి ఉన్నారు. లాస్ట్ ఇయర్ శ్యామ్ సిద్ధివిలాస్ అనే ఒక విద్యార్థి ఐఐటి ధార్వాడలో సీటు సంపాదించాడు. ఇదే మన కందుకూరు నుంచి ఒంగోలు, నెల్లూరు, విజయవాడ పోయి ఐఐటిలో ఎవరు సీటు సాధించి ఏ కాలేజీలో చేరినటువంటి దాఖలాలు అయితే లేవు. కాబట్టి మనం విద్యార్థిలో కష్టపడాలనేటువంటి కోరిక ఉండాలి, వాళ్ళకి తల్లిదండ్రుల ప్రో తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం ఉండాలి. అదేవిధంగా కాలేజీ నుంచి మా సైడ్ నుంచి వాళ్ళని హార్డ్ వర్క్ చేసి మంచి రిజల్ట్ అందించడానికి మా కళాశాల ఎప్పుడు కూడా నిరంతరం కష్టపడుతూ కృషి చేస్తూ ఉంటుంది. అయితే మీరు చాలామంది పిల్లల్లో జరుగుతున్నది ఏంటంటే ఇంటికి రాంగలోనే సెల్ ఫోన్ తీసుకుంటారు, లేదా టీవీ చూస్తారు.
ఆ టీవీ చూడటానికో లేకపోతే సెల్ ఫోను చూడటానికో తల్లిదండ్రులే ఒక రకంగా కారణం అవుతున్నారు. ఫస్ట్ మనం పిల్లోడు బాధపడతాడనో ఏడుస్తాడనో లేకపోతే వాళ్ళ మీద మనకి అతి ప్రేమతోనో సరే ఒక అరగంటే కదా ఒక గంటే కదా అని ఇస్తాం ఫస్ట్లో. ఆ తర్వాత వాడు దానికి అలవాటైపోతున్నాడు అనమాట. శారీరక శ్రమ అనేటువంటిది ఈ రోజున ఎవరు ఏ పిల్లోడు దగ్గర కూడా లేదు. ఇంటికి వస్తే సెల్లునో లేకపోతే టీవీతోనో ఆడుకుంటాం, ఆటలు కూడా సెల్లులోనే ఆడుకుంటున్నాడు అనమాట. అంటే ఆ పరిస్థితుల్లో పిల్లోడు మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేడు. కఠినంగా తల్లిదండ్రులు కూడా సెల్లు చూడొద్దు అనేది ఖచ్చితంగా కఠినంగా పిల్లోడి విషయంలో అంటే వాడి మేలు కోరి చెప్పాల్సిందే. తర్వాత టైం టు టైం చదువుకోవాల్సిందే. స్కూల్లో టీచర్స్కి కానీ లేదంటే స్కూల్ మేనేజ్మెంట్కి కానీ సపోర్ట్ చేసినట్లయితే వాళ్ళు మంచి రిజల్ట్ సాధిస్తారు. ఈ మధ్య చూడండి మీరు, చాలామంది పిల్లలు ఈ మధ్య కాలంలో ఒక న్యూస్ జస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో చూశారు. ఒక ఇంటర్మీడియట్ పిల్లాడు వాళ్ళ అమ్మని సెల్లు చూడనీయలేదని ఉద్దేశించడం కన్న తల్లి అనేటువంటి ప్రేమ కూడా మర్చిపోయి ఆ తల్లిని కత్తితో పొడిచి చంపుతాడు. జస్ట్ వన్ మంత్ బ్యాక్ విశాఖపట్నంలో జరిగింది ఇది. అంటే పిల్లాడు ఆ సెల్లుకి అంత అడిక్ట్ అయిపోయాడు. ఆ సెల్ ఇవ్వలేదని వాళ్ళ తల్లి చదువుకో మీదే దాడి చేసే పరిస్థితి వాడికి వచ్చింది. అంటే ఆ సెల్ చూసినందువల్ల వాడికి జరిగే నష్టం ఏంటంటే వాడిలో మెంటల్ ఇంబ్యాలెన్స్, మెంటల్ బ్యాలెన్స్ తప్పుతుంది ప్రతి పిల్లవాడిలో. కాబట్టి వాడికి మిగతా ఏ ధ్యాసలు పట్టడం లేదు. కాబట్టి ఈ రోజున చాలామంది గైడెన్స్ కౌన్సిలింగ్ క్లాసులు ఇస్తున్నారు వీటి గురించే. ఈరోజు మన నెల్లూరు జిల్లాలో డిఈఓ గారు అన్ని ప్రైవేట్ స్కూళ్ళ కరస్పాండెంట్లకి మీటింగ్ పెట్టారు. ఈ మీటింగు నేను కూడా వెళ్ళాను. విషయం ఏంటంటే మీ అందరూ పిల్లలకి లేదా తల్లిదండ్రులకి గైడెన్స్ క్లాసులు పెట్టండి, చదువు గురించి కానీ, తర్వాత రేపు పదో తరగతి అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంటర్మీడియట్లో ఏం చేయాలని కానీ ఇట్లాంటి గైడెన్స్ క్లాసులు చెప్పమని దాని మీదనే ఈరోజు ఆ టాపిక్ మీద ఉదయము దాదాపు పదకొండు నుంచి రెండు గంటల దాకా వాళ్ళందరి కరస్పాండెంట్లకి క్లాస్ ఇచ్చారు. తర్వాత ప్రతి ఒక్క పిల్లవాడు ఎంపీసీనే చదవాలా ఈ రోజు.
Please subscribe Rahul news. Rahul news చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe.